సీఎం పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వాన్ని దగ్గరుండి రెండు కళ్ళు మాదిరిగా చూసుకోవాలి. ప్రజలందరినీ నీ పిల్లల మాదిరిగా కష్టం లేకుండా రైతులకైనా, అటు మత్స్యకారులకైనా, అటు ఆటో కార్మికులకైనా,
ముసలోడు ఇప్పుడు మొదలెట్టాడు శబ్దాలు.
అటు ఎస్సీ మాదిగ మాల కానీ, అలాగే మత్స్యకారులు కానీ, ఇలాగ అన్ని కమ్యూనిటీస్ని కూడా కష్టం లేకుండా చూసుకోమని చెప్పేసి ఎవరైనా సరే గవర్నమెంట్ ఇస్తారు.
ఏమైంది?
అది రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రాజ్యాంగం హక్కు కూడా. ఈ ఐదు సంవత్సరాలు వీరు వేలాలని చెప్పేసి చెప్పినటువంటి మాటలు అన్నమాట అవన్నీ కూడా. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమైనా సాధించాడు అని అంటే
కొడుతున్నాడు సుత్తితోటి. బిల్డింగ్ ఎలా
ఏడు వందల రూపాయల ticket Harihara Veeramallu utter flop మూవీకి ఏడు వందల రూపాయలు టికెట్ పెట్టారు. I ask Deputy C M Pawan Kalyan sir, do you know what is the K G mangoes cost for the Chittoor జిల్లా? అక్కడ ఉండే రైతుకి గిట్టుబాటు ధర ఎంత ఇస్తామన్నారో తెలుసా నీకు? క్రషర్స్ ఐదు రూపాయలు ఇస్తామన్నారు కేజీకి. కళ్ళు కనిపించాయా నీకు? సినిమాలు చేసుకుంటా ఉన్నావు నువ్వు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేయవయ్యా. ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఎలాగ మీరు ఓడిపోతారు, అప్పుడు మీరు సినిమాలు మళ్ళీ చేసుకోండి. కంటికి రెప్పల వలె ఈ యొక్క గవర్నమెంట్ కాపాడుకోండి. ఏడు వందల రూపాయలు టికెట్ అయితే మామిడి పళ్ళు ఎన్ని కేజీలు వస్తున్నాయండి? మూడు వందల యాభై కేజీలు మామిడి పళ్ళు. అంటే ఒక టికెట్కి మూడు వందల యాభై కేజీలు మామిడి పళ్ళు వస్తున్నాయి. ఏమండి, వాళ్ళు బ్రతుకులు కాదండి. నీదేనా సినిమా? నీదేనా సినిమా? ఆ సినిమా టికెట్ డబ్బులు కూడా ఎవరి దగ్గర తీసుకుంటామన్నారు? పాపం నీకు జెండాలు కట్టే మీ పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళందరూ కూడా. ఇలా చూడండి, వైఎస్ఆర్సీపీ నుండి ఒక్క నాయకుడు కూడా వెళ్ళట్లేదే.
తెలుగుదేశం వాళ్ళు కూడా వెళ్ళట్లేదు. మన పవన్ కళ్యాణ్ వచ్చారు, సినిమా ఈ వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పేసి ఎయిర్పోర్ట్ దగ్గర నుండి ఇక్కడ వరకు కూడా ఒక వంశీ ఒక్కడే బ్యానర్లు కట్టుకున్నాడు పాపం. నాకు చెప్తే మేమే కట్టిద్దాం కదా. ఏమయ్యారండి, చచ్చిపోయారా? పచ్చకర్ల, కొణతాల, విజయ్. మరి ఆరు వరకు ఎందుకండి? ఇక్కడ ఉండే టీడీపీ వాళ్ళు ఆరు వాళ్ళు గెలిచారా? పవన్ కళ్యాణ్ ఓటు వాళ్ళకి పడలేదా? ఏం భరత్కి పడలేదా? పడలేదండి. వెలగపూడికి పడలేదా? గణబాబుకి పడలేదా? ఒక మీ డిప్యూటీ సీఎం వస్తేనే హానర్ చేయలేకపోతా ఉన్నారే, ప్రోటోకాల్ చూపించలేకపోతున్నారే. లక్కీగా ఆ వంశీ అయినా కట్టాడు కాబట్టి, లేదంటే అతను తల ఎక్కడ పెట్టుకుంటూ ఉంటే నాకు అర్థం కావట్లేదు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు చెప్తాను, ఏదో రకంగా మాకు కబురు చేయండి, మేమే కట్టేస్తాం మీ అందరికీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళీ రావాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇంకొక త్రీ ఇయర్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతామన్నారు. బంపర్ మెజార్టీలో గెలుస్తారు. ఇంత యాంటీ ఇన్కంబరెన్సీ డిపా డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఏ గవర్నమెంట్కి కూడా రా ఏ రాష్ట్రానికి కూడా ఈ భారతదేశంలో జరగలేదు. వన్ ఇయర్లోనే అన్నీ మోసాలే. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఏమన్నాయో నువ్వు? నిరుద్యోగ భృతి మూడు వేల, ఎంతమంది అంటే అంతమంది నిరుద్యోగులకి మూడు వేల. ఒకరికైనా ఇచ్చావా ఇప్పటి వరకు కూడా? పదిహేను వందలు అమ్మాయిలు, కోటి తొంభై లక్షల మంది అమ్మాయిలు ఉన్నారు ఈ రాష్ట్రంలోని. అంటే సుమారు ముప్పై వేల కోట్లు ఎక్కడిచ్చావయ్యా నువ్వు? కోటి అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అంటే నలభై ఎనిమిది లక్ష నలభై ఎనిమిది కోట్లు ఇవ్వాలి. ఎక్కడిచ్చావయ్యా నువ్వు? ఏం Pawan Kalyan, don't you have eyes, don't you have ears? మనసు లేదా? పరిపాలన అనేది మనసుతో చెయ్యాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు రాజ్యాంగంలోని కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ లాస్ట్లో రాశారు, Indian constitution is not an instrument for the government to restrain the people, it's an instrument for the people to restrain the government. నువ్వు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రజలు దానికి బుద్ధి చెప్పడానికి ఎప్పుడైనా సరే రెడీగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే జమిలీ ఎలక్షన్స్ కాల్ చేయండి, మీకు దమ్ముంటే కార్పొరేషన్ ఎలక్షన్స్ కాల్ చేయండి. మళ్ళీ అయిపోయిన తర్వాత, టైం పీరియడ్ అయిపోయిన తర్వాత బంపర్ మెజార్టీతో గెలిచి చూపిస్తాం. ఈరోజు ఈ కార్యక్రమం మా కోడిగుడ్ల శ్రీధర్ గారు హోల్ నైట్ అంతా కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏమో ఇంత విజయంగా ఏర్పాటు చేశారు. పూర్ణిమాదేవి గారు, కార్పొరేటర్ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాకు సనపల గారు, బీసీఎల్ అధ్యక్షులు, అలాగే అధికార ప్రతినిధి రామానంద్ వేలం గారు, అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మేడం గారు చెప్పండి, మేడం గారు చెప్పండి.
నమస్కారం. మరి ఈరోజు ఫార్టీ వన్ వార్డులో బాబు ష్యూరిటీ- మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరిగింది. నిజంగా ఇంత విజయవంతంగా జరుగుతుందని నేనైతే అనుకోలేదు. ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వారంతట వారు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ఎంత కష్టం లేకపోతే ఈరోజు ఇంత స్వచ్ఛందంగా వస్తారు వార్డులో ప్రజలందరూ కూడా. మరి ఈరోజు కూటమి పాలన ఈరోజు కూటమి పాలన ఎలా ఉంది అంటే, సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అన్నారు. సంపద సృష్టిస్తున్నారు, వాళ్ళ జోబుల్లోకి వెళ్తున్నాయి, వాళ్ళ పాకెట్ మనీ అదే అకౌంట్లోకి వెళ్తున్నాయి.
గురు పైకి ఎత్తనకి కనిపించట్లేదు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. లక్ష ఎనభై ఆరు వేల కోట్ల సంపద సృష్టించుకున్నారు, వాళ్ళకి వాళ్లే తీసుకున్నారు. ఎవరి అకౌంట్లోకి వెళ్తుంది? సూపర్ సిక్స్ పథకాలు ఏవైనా అమల్లోకి వస్తున్నాయా అంటే అక్కడక్కడ కొర అరకొర జరుగుతున్నాయి. తల్లికి వందనం అనేది ముగ్గురు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పారు. పేరుకి ఎక్కడో దగ్గర రెండు మూడు ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లల దగ్గర వేశారు. సింగిల్గా ఉన్న పిల్లల దగ్గర ఎక్కడా వేయలేదు. ఈ రోజు నా వార్డులోనే చాలా మందికి పడలేదు. అలాగా అదే
చప్పట్లు కొడుతూ మన యొక్క అభిమానాన్ని చాటుకుందాం.
వైపు చూడండి.
చైర్ అక్కడ ఉంది. వారి ఆశీస్సులు కోరడం జరిగింది. చప్పట్లు కొడుతూ మన యొక్క అభిమానాన్ని తెలియజేద్దాం.
గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ సన్మానించడం శ్రీధర్ గారికి ఉన్నటువంటి అలవాటు. ఎందుకంటే పెద్దల యొక్క ఆశీర్వాదం, ఆలోచనతోనే మరి ఈ నాలుగేళ్లు చప్పట్లు కొడుతున్నారంటే అర్థం ఏంటంటే మేమందరం దీనికి అంగీకరిస్తున్నామని. ఈ పరిపాలన మంచి పరిపాలన ప్రజలందరినీ ఈ విధంగా ఆకర్షితులు చేస్తుంది. శ్రీధర్ గారి మీద, పూర్ణిమ గారి మీద ఉన్నటువంటి అభిమానం, వారు ఏం సంపాదించుకున్నారంటే ప్రజల యొక్క అభిమానం సంపాదించుకున్నారు. లంచాలు తీసుకోకుండా ఏది ఆశ గడ్డవీధి మహిళలందరూ కూడా మరి ఆదిలక్ష్మి గారి ఆధ్వర్యంలో శ్రీధర్ గారికి వెనకాతల వెన్నుముకలుగా ఉంటున్న కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యకర్తలు నాయకుడు ఈరోజు శ్రీధర్ గారి నాయకత్వం ఎంత పటిష్టంగా, కొంచెం గట్టిగా మాట్లాడు, సౌండ్ లేదు.